ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. రెండవ పాఠంలో రెండవ అంశం దైవజ్ఞ లక్షణాలు ఏమిటి? మొదటి పాఠంలోనే మనం ఒక విషయం చెప్పుకున్నాం. ఏమిటది అంటే ప్రతి ఒక్క జ్యోతిష విద్యార్థి దైవజ్ఞుడు అనేది ఒక టార్గెట్గా పెట్టుకోవాలి. దైవజ్ఞుడిగా ఎదగాలంతే తప్పితే నక్షత్ర సూచిగా మిగిలిపోకూడదు అని. ఆ నక్షత్ర సూచి అనేది మూడవ అంశంగా చెప్పుకుంటాం. రెండవ అంశంగా దైవజ్ఞుడు అంటే ఏంటి, శాస్త్రంలో దైవజ్ఞుడి యొక్క లక్షణాలు ఏ విధంగా చెప్పబడ్డాయి, అవి ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. శాస్త్రానుసారంగా దైవజ్ఞుడు ఎవరవుతారు అంటే అద్వేషి నిత్య సంతోషి గణిత ఆగమ పారగః ముహూర్త గుణ దోషజ్ఞో వాగ్మీ కుశల బుద్ధిమాన్ అని చెప్పి చెప్తారు. ముఖ్యంగా ఉండవలసింది ఏంటి అంటే అద్వేషి, ఎవరిని ద్వేషించకూడదు. కేవలం నా దగ్గరకు వచ్చారు వారికి మాత్రమే మంచి జరగాలి. ఇంకెవరి దగ్గరకో వెళ్ళిపోయారు, ముందు నా దగ్గర చెప్పించుకుంటూ ఉన్నారు, ఇప్పుడేమో ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోయి వారిని ఆశ్రయిస్తున్నారు కాబట్టి వారికి మంచి జరగకూడదు. లేదా నన్ను వారు ప్రశ్న చేశారు కాబట్టి వారిని నేను ద్వేషిస్తాను. ఇటువంటి ఆలోచన ధోరణి ఉండకూడదు. ద్వేషం అనేది వదిలేయాలి. ఒకరిని చూస్తే ఇంకొకరికి ద్వేషం పుట్టేటటువంటి స్థితి వస్తే అతడు దైవజ్ఞుడు అనే పదానికి అర్హుడు కాదు అని అర్థం. కాబట్టి ఎప్పుడూ ఎవరిని ద్వేషించకూడదు. నిత్య సంతోషి, అన్ని విషయాల్లోనూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. కానీ కొంతమంది తెలియకుండానే కోపాన్ని తెచ్చేసుకుంటూ ఉండడం, అడిగిన ప్రశ్న ఎన్నిసార్లు అడుగుతారమ్మా, లేని పైకి ఇంకా అనడం, ఎన్నో కష్టాలతో మన దగ్గరికి వస్తారు. జ్యోతిష్యం చెప్పించుకోవాలి అని ఒకరిని ఆశ్రయించాలి అంటే వారి మనసు ఎంత నొప్పి పడి ఉంటుందో ఎవరికీ చెప్పుకోలేక వీరి దగ్గరికి వెళ్తే వీరు మనకు మార్గం చూపిస్తారు అనేటటువంటి నమ్మకంతో జ్యోతిష్యుల దగ్గరికి వస్తారు. కాబట్టి అటువంటి జ్యోతిష్కుడు వారిని కసరడము, మన దగ్గరికి వచ్చారు కదా అని చెప్పి చులకనగా మాట్లాడడం, లేదా బాగా ఇబ్బంది పడుతూ వారిని అనేకమైనటువంటి సమస్యలకు గురి చేయడం అనేది చేయకూడదు. నిత్య సంతోషి, వారు రూపాయి పెట్టినా సంతోషంగా ఉండాలి, 1000 రూపాయలు ఇచ్చినా సంతోషంగా ఉండాలి, 10,000 ఇచ్చినా అదేటటువంటి జ్యోతిష్యమే చెప్పాలి. అంతే తప్పితే తక్కువ అమౌంట్ ఇచ్చారు కదా అని చెప్పి ఒక రకంగా, ఎక్కువ అమౌంట్ ఇచ్చారు కదా అని వారికి ప్రీతి కలిగే అసత్యపు మాటలు చెప్పకూడదు. ఎప్పుడు ఫాల్స్ హోప్ ఇవ్వకూడదు, అలాగే భయపెట్టకూడదు. ఎప్పుడు ఎలాగుండాలి అంటే నిత్య సంతోషిగా ఉండాలి, అన్ని విషయాల్లోనూ తృప్తి నొందిన వాడై ఉండాలి. గణిత ఆగమ పారగహ అంటే గణిత శాస్త్రాన్ని అధ్యయనం చేసిన వాడు. గణిత జ్ఞానం లేదనుకోండి, దశలు ఎలా కడతాడు, అంతర్దశలు ఎలా కడతాడు, అసలు గ్రహాలను ఎలాగా తెలుసుకుంటాడు, గ్రహగతులను ఏ విధంగా సాధిస్తాడు, గ్రహం యొక్క స్థితులను ఏ విధంగా తెలుసుకోగలుగుతాడు? కాబట్టి జ్యోతిష్ శాస్త్రానికి గణితం తెలిసిన వాడే దైవజ్ఞుడుగా అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. జ్యోతిష్ శాస్త్రం అధ్యయనం చేయాలంటే గణితం యొక్క పరిజ్ఞానం కూడా తప్పనిసరి. ఆగమ శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా అధ్యయనం చేసి ఉండాలి.
ఎవరైతే ఈశ్వరారాధన చేస్తూ ఉంటారో, శైవ సంబంధమైనటువంటి పూజా ఆరాధన విధి విధానాలు కలిగి ఉంటారో వారు శైవాగమాన్ని నేర్చుకోవడం లేదా పాంచరాత్ర ఆగమాన్ని నేర్చుకోవడం, ఇటువంటి ఆగమ శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో దేవాలయాలకు సంబంధించినటువంటి పరిజ్ఞానము, ఆగమ శాస్త్రానికి సంబంధించినటువంటి పరిజ్ఞానము కూడా కలిగి ఉండాలి. అందుకోసమే గణిత ఆగమ పారగహ అనే మాటని ఇక్కడ వాడడం జరుగుతుంది. ముహూర్త గుణదోషజ్ఞో అని చెప్పి చెప్తున్నారు. అంటే ఒక ముహూర్తంలో ఏ ఏ గుణాలు ఉన్నాయి, ఏ ఏ దోషాలు ఉన్నాయి. ఒక ముహూర్తాన్ని చూసిన వెంటనే ఇందులో ఎటువంటి మంచి లక్షణాలు ఉన్నాయి, ఎటువంటి దుర్లక్షణాలు ఉన్నాయి, ఎన్ని దోషాలు ఉన్నాయి అనే విషయాలు తెలిసి ఉండాలి. సాధారణంగా ముహూర్తానికి ఏకవింశతి దోష అని చెప్తూ ఉంటారు. 21 దోషాలు ఏవైతే ఉన్నాయో వాటిని విడిచి ముహూర్తాన్ని నిర్ణయం చేయాలి అని. కాబట్టి ఆ విషయాలు కూడా ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అంతే తప్పితే ఎక్కువ మంది ఆ యొక్క ఏ ఏ దోషాలు ఉండకూడదు, ఏ ఏ దోషాలు ఉంటే వాటికి ప్రత్యామ్నాయంగా ఏ ఏ బలాలు ఉంటే సరిపోతాయి, ఈ విషయాల్ని తెలిసి ఉండాలి. అది తెలియకుండా ముహూర్తం నిర్ణయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తే మనం పతనం అవడమే కాకుండా మనల్ని ఆశ్రయించిన వారిని కూడా తప్పుడు మార్గంలో తీసుకునే వాళ్ళము అవుతాం. కాబట్టి ముహూర్తం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ముహూర్త విషయంలో ప్రాంతాచారాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఉదాహరణకి ఇప్పుడు మనం అంతా కూడా దక్షిణ భారతదేశంలో ఉన్నాం. దక్షిణ భారతదేశంలోనే మనకి తమిళనాడు వైపు వెళ్ళారనుకోండి, సౌరమానాన్ని పాటిస్తూ ఉంటారు. మనం ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల్లో చాంద్రమానాన్ని పాటిస్తూ ఉంటారు. తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో అయితే సౌరమానాన్ని పాటిస్తూ ఉంటారు. అలా కాకుండా కొద్దిగా మీరు ఉత్తర ప్రాంతానికి వెళ్ళిపోయారనుకోండి, అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు వేరు. భారతమానాన్ని అక్కడ పాటిస్తూ ఉంటారు. మనం ఇక్కడ వాడేటటువంటి నెలలు మాసాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమావాస్య అంతాలు. అంటే పాడ్యం నుంచి ప్రారంభమై అమావాస్యతో అంతమయ్యేటటువంటి మాసాలను మనం పరిగణలోకి తీసుకుంటూ ఉంటాం. ఉత్తర ప్రాంతానికి వెళ్ళినట్లయితే వాళ్ళు పౌర్ణమిని మాసాంతంగా నిర్ణయం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క పరిజ్ఞానం కూడా తెలిసి ఉండాలి. అంటే దేశకాల పరిస్థితులను పరిగణలోకి తీసుకుని ముహూర్త నిర్ణయం అనేది చేయాలి. ఇంకా చెప్పాలంటే ఇక్కడ రాహుకాలము, యమగండము, వర్జము, దుర్ముహూర్తం ఇవన్నీ కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఉత్తర ప్రాంతానికి వెళ్తే చౌవదియా అని చెప్పేసి చూస్తూ ఉంటారు. కాబట్టి మనం ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులకి ముహూర్తం పెడుతున్నాము అనే విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకుని ముహూర్త నిర్ణయం చేయాలి. కాబట్టి ముహూర్తం యొక్క గుణములు, దోషములు కూడా తెలిసి ఉండాలి. అది కాకుండా ఇంకేం చెప్తున్నారు? వాగ్మి కుశల బుద్ధిమాన్ అంటే కుశాగ్ర బుద్ధి కలిగిన వాడై ఉండాలి, మంచి వాక్కులను మాట్లాడేవాడై ఉండాలి. జ్యోతిష్శాస్త్రం చెప్పేటటువంటి వ్యక్తి నోటిలో నుంచి ఎప్పుడూ కూడా అపశకునాలను పలకరాదు.
చెడు మాటలను పలకరాదు. ఇంతకుముందే నేను చెప్పాను, ఉపాసన అనేది చాలా ప్రధానము, దైవ బలం అనేది చాలా ప్రధానము అని. వాక్శుద్ధి ఉంటే వాక్సిద్ధి కూడా కలుగుతుంది. అంటే ఎప్పుడూ కూడా ఒకరిని దూషణ చేయడం కానీ, అసత్యం పలకడం కానీ, ఒకరిని బాధ పెట్టడం కానీ, కటువుగా మాట్లాడడం కానీ చేశారనుకోండి, వాక్సిద్ధి అనేది వెళ్ళిపోతుంది. అంటే మీరు అనే మాట సిద్ధించడం మానేస్తుంది. అలా కాకుండా కొన్ని నియమాలను పాలన చేసినట్టయితే అప్పుడు వాక్శుద్ధితో పాటు వాక్సిద్ధి కూడా కలుగుతుంది. వాక్సిద్ధి ఉండాలనే కదా మనం మూర్తిత్వే పరికల్పిత అనేటటువంటి శ్లోకాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. అటువంటి వాక్సిద్ధి కలిగినటువంటి దైవజ్ఞుడు వచ్చినటువంటి ఆ యొక్క పృచ్ఛకునితో కఠినంగా మాట్లాడడము, ఛీ లేచిపో చాలింకా అని చెప్పి జాతకాలు విసిరి కొట్టేయడము, ఇటువంటివి చేస్తూ ఉంటారు కొంతమంది. అలా చేయడం అందరూ చేస్తున్నారు అని అనటం లేదు, బట్ మనం చేసే ప్రయత్నం చేయకూడదు. మనం ఎవరిని కూడా బాధ పెట్టి వారిని పంపించేటటువంటి ప్రయత్నం చేయకూడదు. అలాగని ఫాల్స్ హోప్ ఇవ్వకూడదు. రెండూ పాటించాలి. చాలా బ్యాలెన్స్డ్గానే మాట్లాడాలి, నొప్పించకూడదు. అలానే ప్రీతికరమైనటువంటి అసత్యపు మాటలు కూడా మాట్లాడకూడదు. ఈ రెండిటిని దృష్టిలో పెట్టుకుంటే అతన్ని వాగ్మి అని చెప్తాం. కుశల బుద్ధిమాన్ అంటే కుశాగ్ర బుద్ధి కలిగిన వాడై ఉండాలి. వచ్చేటటువంటి వారికి ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు అనేటటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుని చెప్పాలి. ఉదాహరణకి భార్యాభర్తలు ఇద్దరు వచ్చారనుకోండి, భర్త యొక్క జాతకం భార్య తీసుకొచ్చింది. వచ్చిన వెంటనే ఆమె ఇంకేదో అడుగుతోంది, ఏదో వ్యాపార సంబంధమైన విషయమో ఇంకేదో అడుగుతోంది అనుకోండి. మనం అవన్నీ పక్కన పెట్టి అతనికి ఉన్నటువంటి ఇతరేతర వ్యసనాల గురించి ఆమెతో చెప్పేటటువంటి ప్రయత్నం చేశారనుకోండి, అప్పుడేమైపోతుంది? వారికి మంచి చేయకపోగా మనం చెడు చేసిన వారు అవుతాం. కాబట్టి అటువంటి పరిస్థితులు లేకుండా చూసుకోవాలి. కుశాగ్రబుద్ధి కలిగి ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఖచ్చితంగా ఆ వచ్చేటటువంటి వ్యక్తి యొక్క అవసరాన్ని బట్టి ఏమి మాట్లాడాలో వాటిని మాత్రమే ప్రస్తావన చేయాలి అని చెప్పేసి ఈ దైవజ్ఞ లక్షణాల్లో చెప్పబడింది. కాబట్టి అది ఏంటి అనే శ్లోకాన్ని ఇంకొకసారి మనం గుర్తు చేసుకుందాం. అద్వేషి నిత్య సంతోషి గణిత ఆగమ పారగః ముహూర్త గుణదోషజ్ఞో వాగ్మి కుశల బుద్ధిమాన్. ఇంత వరకు మాత్రమే ప్రస్తావన చేసుకున్నాము. ఎందుకంటే ఇంకా మిగిలిన మహర్షులు చాలా నియమాలను చెప్పారు. చాలా పెద్ద పెద్ద శ్లోకాల్లో దైవజ్ఞుడికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి అని చెప్పి వివరించడం జరిగింది. వాటన్నిటినీ చూస్తే అసలు నేర్చుకోగలమా మనం, మన అర్హులమేనా అనేటటువంటి ప్రశ్న మనకే ఉద్భవిస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితి వద్దు. కనీసం ఈ ఒక్క శ్లోకంలో ఉన్నటువంటి ఆ రెండు పంక్తుల్లో ఉన్నటువంటి విషయాలన్నా మనం పాటించేటటువంటి ప్రయత్నం చేద్దాం. అలా చేసి దైవజ్ఞుడిగా మనల్ని మనం తీర్చిదిద్దుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు ప్రశ్న, దైవజ్ఞ లక్షణాల్లో మొదటి లక్షణం ఏమిటి? నేను మీకు ఒక శ్లోకాన్ని తెలియజేసాను కదా, ఆ శ్లోకంలో మొదటి లక్షణం ఏదైతే ఉందో అది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.